రోజు రోజుకు ఎండల తీవ్రత పెరుగుతుండటంతో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటి పంటలు ఎండిపోతున్నాయి. దాంతో రైతన్నలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొండపాక మండల వ్యాప్తంగా దాదాపు వందల ఎకరాల యాసంగి పంట సాగు చేశారు రైతులు. మండలంలోని రాంపల్లి గ్రామంలో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటాయి. దానికి తోడు ప్రాజెక్టుల నుండి సాగునీటిని సకాలంలో వదలకపోవడంతో పంట పొలాలకు సాగునీరు అందక ఎండిపోతున్నాయి. కొండపాక మండలంలో ఎండిపోతున్న వరి పంటలు పశువులకు మేతగా మారుతున్న దయనీయ పరిస్థితులపై ssc news ప్రత్యేక కథనం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం రాంపల్లి గ్రామంలో రైతులు యాసంగి పంటను సాగు చేశారు. ఈసారి వేసవికాలం ప్రారంభ దశలోనే ఎండల తీవ్రతతో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటి పంటలు ఎండుముఖం పట్టాయి. పంటలు చేతికొచ్చే సమయంలో నీళ్లు లేక ఎండిపోతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమని, ఇప్పటికైనా పంటలను కాపాడాలని రైతులు కోరుతున్నారు. మండలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా భూగర్భ జలాలు తగ్గడంతో వరి పంట ఎండుముఖం పడుతోంది. వరి సాగు చేసిన భూములు నీళ్లు లేక నెర్రలు తేలిన దయనీయ పరిస్థితులు మండలంలో కనిపిస్తున్నాయి. అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటలు ఎండుముఖం పట్టడంతో పుట్టెడు దుఃఖంలో రైతాంగం మునిగిపోయింది.
నీళ్లు వస్తలేవు, చెరువు మళ్ళీ సారు పెట్టరు, నీళ్లు లేవు మనకు. వర్షాలు అన్నీ ఎండిపోతున్నాయి, మొత్తం ఎండిపోయినాయి. మన సిద్దిపేట ఏరియాలో ఈ నీళ్ళే ఇస్తలేడు, మొత్తం కాలువలు ఎండిపోయినాయి. ఇక్కడ మా పొలాలు ఎండిపోయినాయి, మేము అవగోలు ఇస్తున్నాము. మాకు నీళ్ళు లేక పెద్ద రామకోస అవుతుంది. గోదలకు పశువులకు కూడా నీళ్ళు లేకుండా అయినాయి. ఇప్పుడు బలరో దుడ్డలో ఉంటే నీళ్ళు లేకుండా అయినాయి. మన రాజకీయ నాయకులు సభ్యకనే ఊకున్నారు, మా సర్పంచులు నీళ్లు తెత్తలేరు. ఇక్కడ అప్పుడు వస్తుండ్రు వాళ్ళు, అక్కెర ధైర్యంగానే ఊకుంటారు. మా అక్కెలు మాత్రం ఏం చూస్తలేరు. మరి ఇట్లా ఉన్నది పురాగా అది అయిపోయింది, వెనక పడిపోయినాం. నీళ్ళు మొత్తమే లేవు ఇప్పుడు, పశువులకే నీళ్ళు లేవు. ఎక్కడికే ఏ బాధన పడి నీళ్లు వచ్చేటట్టు వేయాలి. ఇప్పటికైనా నీళ్ళు వస్తే జర కొంత కొంత పశువులకన్నా దొరుకుతాయి. చేనులు పోయినాయి ఆల్రెడీ, పశువుల కన్నా నీళ్ళు అవుతాయి. పశువులకు నీళ్ళు లేకుండా అయినాయి. ఇళ్ళకి తాగుతందుకే మాకే తాగుతందుకు పని అవుతుంది. పశువులకు బర్రె కుదిలే నీళ్ళు పోతామంటే లేనే లేవు. ఇలా ఇంటికాడ నీళ్ళే.
మరోవైపు ఎండుముఖం పట్టిన వరి పంటలపై కొందరు రైతులు ఆశలు వదులుకొని పశువులకు మేత కోసం వదులుతున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రాలేని పరిస్థితితో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ తమను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రాంపల్లి గ్రామానికి చెందిన రైతులు తమ భూమిలో వరి పంట సాగు చేయగా బోరు మోటారుకు నీరు అందక పంట పూర్తిగా ఎండిపోయి తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈసారి వేసవికాలం ప్రారంభ దశలోనే ఎండల తీవ్రతతో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోవడంతో ఈ పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమని ఆదుకొని పరిహారాన్ని అందించాలని కోరుతున్నారు. ఇది రాంపల్లి గ్రామ పరిస్థితి మాత్రమే కాదని అనేక మంది రైతుల పంటలు ఇలాగే ఎండిపోతున్నాయని వాపోతున్నారు.
మా పొలము నాలుగు ఎకరాలు వేస్తే అంత ఎండిపోతుంది, వాటర్ లేవు. పోయినసారి అంత వారేది, ఈసారి మొత్తం బోర్లు బంద్ అయినాయి, ఏం పారతలేదు. రాత్రి కూడా ఏమన్నా పోస్తుందేమని పైపులు వేసుకుంటూ ఆ ఒక్క దొయ్యకు కూడా తింపడం జరుగుతుంది. అటు ఇటు పారబెట్టినా అని అది పారతలేదు, నిద్ర లేని పరిస్థితి ఉన్నది. ఇది మాకు చాలా ఇబ్బందికరం ఉన్నది. మాకు నీళ్ళ సౌకర్యం చేయాలని కోరుకుంటున్నాం. రైతు బంధు కూడా వేసడం వేసుడు లేదు, దానికి కూడా కొంచెం పెట్టుబడులన్నా అందు, అది కూడా లేదు. రుణమాఫీ కూడా కాలే మాకు, ఏది లేదు, ఏ సౌకర్యం లేదు మాకు ఈ రైతులకు. ఏ ఎందుకు ఇవి అన్ని పెట్టుబడులు తెచ్చి పెట్టి ఏం పంట లేకుంటున్నది. ఇత్తితోటి వాళ్ళు కట్టుమంటే ఏం చెల్లిస్తాం? రైతు బంధు వేసినా అని ఇంతో అంతో మాకు పెట్టుబడి మా ఇదంతా పరిస్థితి ఎట్లా ఉన్నది వ్యవసాయ. ఈ ప్రభుత్వం ఇట్లా ఎందుకు చేస్తుందో మరి, ఎందుకు అది చేస్తుందో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి అయితే ఇట్లా చేస్తుంది. కేసీఆర్ ఉండగా మంచిగా వేసిండు, రైతు బంధు వేసిండు, నీరు కూడా ఉన్నాయి. ఇటు రెండు లక్షల పెట్టుబడి పెట్టినాము, లాస్ట్కి వస్తే ఈ బర్రెల మేపే పరిస్థితి ఉంది, గొర్రెల మేపే పరిస్థితి ఉన్నది. ఇది దీనుటానికి వచ్చినాక ఎండిపోయింది. ఇదేంది పరిస్థితి? పెట్టుబడులు అన్నీ అయిపోయినాక మొత్తం తీరా టైంకి ఎండిపోవడు.
కాగా అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి వచ్చే పంటతో కుటుంబాలను పోషించుకుంటామని ఆశతో ఉన్న రైతుల ఆశలు అడియాశలయ్యాయి. మండుతున్న ఎండలకు బోరుబావులు అడుగంటిపోయి నీళ్లు పోయాక వేసిన పంట కళ్ల ముందే ఎండిపోతుంటే తట్టుకోలేని రైతులు బోరుమంటున్నారు. చేతికొచ్చిన బిడ్డ కనుమరుగైనట్టు చేతికి వచ్చిన పంట ఎండిపోయి అందులో పశువులను మేపుతుంటే తట్టుకోలేకపోతున్నారు రైతులు. ఉమ్మడి రాష్ట్రంలో తలెత్తిన గోసలు మళ్లీ కళ్ల ముందు కదలాడుతున్నాయని గుర్తు చేసుకుంటున్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దేవాదుల ప్రాజెక్టు నుండి తపాస్పల్లి రిజర్వాయర్ ద్వారా కొండపాక మండలానికి కాలువల ద్వారా నీళ్లు వచ్చేవని రైతులు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తపాస్పల్లి రిజర్వాయర్లోకి నీటిని వదలకపోవడంతో కాలువల ద్వారా కొండపాక మండలానికి ఇప్పటి వరకు ఒక్క నీటి బొట్టు రాకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కొండపాక మండలానికి తపాస్పల్లి రిజర్వాయర్ నుండి కాలువల ద్వారా నీరు అందించాలని కోరుతున్నారు.